జై శ్రీరామ్ అండి. మా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం తరఫున ఆ, మనం ఈ ఈ నెల ఇరవై మూడు నుంచి ఆ, వచ్చే నెల రెండో తారీఖు వరకు ఆ, దేవి నవరాత్రులు వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా ఘనంగా నిర్వహించడం కోసం ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడు నుంచి మళ్ళీ అక్టోబర్ రెండు వరకు ఆ, శ్రీరామ పారాయణం కూడా, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చిత్రకూట మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, అదేవిధంగా మనకి ఆ, దసరా ఆ, రోజున, అనగా అక్టోబర్ రెండో తారీఖున ఆ, మనకి శ్రీ ఆ, దసరా మండపం దగ్గర శ్రీ ఆ, శ్రీ మరి అదేవిధంగా రావణ దహన కార్యక్రమానికి కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. మరి దేవస్థానం నుంచి ఏర్పాటు చేసినటువంటి అవకాశాలన్నీ కూడా ఆ, భక్తులందరూ వినియోగించుకొని అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినదిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.